చేతిలో ఓ చిన్న బ్యాగుతో నా రూమ్ బయట కుర్చీలో కూర్చొని వెయిట్ చేస్తున్నాడు ఆయన. ఓ 65 ఏళ్ళు ఉంటాయి. ఆయన్ని చివరిసారి నేను చూసింది నేను 10వ క్లాస్లో ఉన్నప్పుడు ఇదే ఊర్లో. నా ముందున్న ఫైల్ మీద రాసింది ఆయన పేరు సంజీవరావు అని. కావాలని చెప్పి ఓ 2 గంటల నుంచి ఆయన్ని నా గురించి వెయిట్ చేస్తున్నా. నవంబర్ నెల కావడంతో పెన్షన్ తీసుకునే సీనియర్ సిటిజన్స్ లైఫ్ సర్టిఫికేట్ కోసం మా ఆఫీస్కి వస్తారు ఫిసికల్ వెరిఫికేషన్ గురించి. వాళ్ళ ఐడెంటిటీ వెరిఫై చేసి మేము సర్టిఫై చేస్తేనే వాళ్ళ పెన్షన్ కంటిన్యూ అవుతుంది. నేను కూడా అంతకు ముందు నెలలోనే ట్రాన్స్ఫర్ అయ్యి ఈ వరంగల్ ఆఫీస్లో జాయిన్ అయ్యాను. మా ఫాదర్ కూడా ఇదే ఊర్లో నా చిన్నప్పుడు ఓ 5 ఏళ్ళు పనిచేయడంతో నాకు చాలా మెమరీస్ ఉన్నాయి ఈ ఊర్లో. ఇంతలో మా ఫ్రంట్ ఆఫీస్ క్లర్క్ గఫారు లోపలికి వచ్చాడు. సార్ చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాడు సార్ ఆ పెద్ద ఆయన మీకోసం, లోపలికి పిలవమంటారా అన్నాడు కొంచెం ఆదుర్దాగా. సరే రమ్మను అన్నాను నేను. ఓ 2 నిమిషాల తర్వాత సంజీవరావు వచ్చి నా ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఓ 5 నిమిషాలు ఆయన ఫైల్ అటు ఇటు తిప్పి అక్కడే నిలబడి ఉన్న మా గఫార్ మొహంలోకి చూస్తూ చెప్పాను, మా రికార్డ్స్లో ఉండే మీ పేరు, మీ అప్లికేషన్లో మీరు రాసిన మీ పేరు, ఈ రెండింటికి స్పెల్లింగ్ మ్యాచ్ కావట్లేదు. సంజీవరావు ఆందోళనగా అన్నాడు, అదే విషయం నాకు అర్థం కావట్లేదండి. 10 ఏళ్ల నుంచి ప్రతి సంవత్సరం ఇదే ఆఫీస్లో సర్టిఫై చేయించుకుంటున్నాను. ఇప్పుడు మీరే ఏదో ఒక పద్ధతి ఆలోచించండి. ఇప్పుడు పెన్షన్ ఆగిపోతే నాకు చాలా ఇబ్బంది అవుతుంది, వేరే ఆధారం లేదు అని. ఆలోచిస్తాను, కానీ 2 వారాలు పడుతుంది. వర్క్ చాలా హెవీగా ఉందన్నాను నేను ఫర్మ్గా. మీరు అలా అంటే నేనేమీ చెప్పలేనండి, కానీ నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు నా ప్రాబ్లం సాల్వ్ కాకపోతే మీ ఆఫీస్ నుంచి కదిలేళ్లే పరిస్థితి మటుకు ఉండదు నాకు అంటూ కుర్చీలోంచి లేచి డోర్ వైపు అడుగులేశాడు సంజీవరావు. డోర్ దాకా వెళ్ళి ఓ క్షణం ఆగి వెనక్కి తిరిగి అన్నాడు సంజీవరావు నన్ను పరిశీలనగా చూస్తూ, మిమ్మల్ని ఇంతకుముందు ఎక్కడో చూసినట్టుంది అని. ఆ అవకాశం లేదు, నాకు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి నెల మాత్రమే అయింది అన్నాను నేను పొడి పొడిగా. తన బెల్ట్ సరి చేసుకుంటూ రూమ్ బయటికి వెళ్ళిపోయాడు సంజీవరావు. గఫార్ కూడా నా మొహంలోకి అదోలా చూసి రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోయాడు తన సీటు దగ్గరికి. సంజీవరావు ఫైల్ వైపే చూస్తూ ఓ 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాను. ఆయన మా పక్కింట్లోనే ఉండేవాడు. మా ఫ్యామిలీ 20 ఏళ్ల క్రితం ఇదే వరంగల్లో ఉండేటప్పుడు. ఆజన్మ బ్రహ్మచారి. మా కాలనీలో ఆయనకి ఓ పెద్ద చాదస్తుడు అని పేరు ఉండేది. ఆయన తమ్ముడే విజయ్. మా స్నేహితులు అందరం ప్రేమగా పిలుచుకునే విజ్జన్న.
సంజీవరావు కంటే మా విజ్జన్న ఓ 15 ఏళ్ళు చిన్న. హైదరాబాద్లో నిజాం కాలేజీలో చదివేవాడు. సెలవులకి విజ్జన్న వరంగల్ వస్తే మా పిల్లలందరికీ పండగే పండగ. మా పిల్లలందరికీ విజ్జన్న అంటే ఓ పెద్ద హీరో. ఇదిగాక మా విజ్జన్నకి ఎందుకో నేనంటే విపరీతమైన ఇష్టం. నన్ను నా ఫ్రెండ్స్ని తెగ సినిమాలకి షికార్లకి తిప్పేవాడు ఊర్లో ఉన్నన్ని రోజులు. కానీ ఇంత సరదాగా ఉండే మా విజ్జన్నకి సంజీవరావుకి ఎప్పుడూ పడేది కాదు. ఆ రోజు నాకు బాగా గుర్తు. మా నాన్నకి విజయవాడకి ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వచ్చిన రోజు. మా విజ్జన్న హైదరాబాద్ నుంచి పూలదండలతో సహా ఒక అమ్మాయి చేయబట్టుకొని సంజీవరావు గారింట్లో దిగిపోయాడు. ఇంకా రామరావణ యుద్ధం వాళ్ళిద్దరి మధ్యలో. ఫైనల్గా పక్క రోజు పొద్దున్నే విజ్జన్నను కొత్త పెళ్ళంతో సహా ఇంట్లో నుంచి బయటికి పంపించాడు వాళ్ళన్న సంజీవరావు గారు, కాలనీలో ఎవరు చెప్పినా వినిపించుకోకుండా. ఈ గొడవలు ఆస్తిపరంగా సంజీవరావుకి బాగానే కలిసి వచ్చాయని మా కాలనీ వాళ్ళు అనుకునేవాళ్ళు, విజ్జన్నను ఆయన వదిలించుకోవడంతో. విజ్జన్నను సంజీవరావు ఆ రకంగా ఇంట్లో నుంచి పంపించేసిన సంఘటన నన్ను చాలా బాధపెట్టింది. సంజీవరావు అంటే అసహ్యం పుట్టేలా చేసింది. విజ్జన్న తన పెళ్లి తర్వాత హైదరాబాద్లోనే ఎక్కడో ఒక చిన్న ఇంట్లో తన భార్యతో ఉంటున్నాడని, ఉద్యోగం కోసమని తెగ వెతుకుతున్నాడని అప్పట్లో మా ఫ్రెండ్స్లో ఎవరో చెప్తే విన్నాను. ఇది జరిగిన 6 నెలలకో ఏమో మా నాన్న ఫ్యామిలీని విజయవాడ షిఫ్ట్ చేయడంతో విజ్జన్న గురించి అసలు సమాచారమే లేకుండా పోయింది. విజ్జన్నను నేను మళ్ళీ చూసింది చాలా ఏళ్ల తర్వాత డెక్కన్ క్రానికల్లో ఫోటో రూపంలో. నేను చదువు పూర్తి చేసుకుని ఉద్యోగంలో చేరి ఏదో ట్రైనింగ్ అని చెప్పి హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఫోటో కింద రాసింది దశదిన కర్మలు అని ఒక డేట్ వేసి. ఇట్ట నా ఆలోచనల్లో నేనుంటే రూమ్ లోపలికి వచ్చి నా ఎదురుగ్గా కూర్చున్నాడు సుధాకర్. నాకు దూరం కజిన్, హైదరాబాద్లో ఉంటాడు వాడు. సుధాకర్ వాళ్ళ ఫాదర్ రామ్మోహన్ రావు గారు కూడా మా నాన్న డిపార్ట్మెంట్లోనే హనుమకొండలో పనిచేసేవాళ్ళు. కాకపోతే కొన్నేళ్ళు పనిచేసిన తర్వాత రెసిగ్నేషన్ ఇచ్చేసి ప్రైవేట్ కాంట్రాక్ట్ వర్క్ చేయడం మొదలుపెట్టి బాగా సంపాదించారు. ఇప్పుడు ట్విన్ సిటీస్లో ఉండే టాప్ బిల్డర్స్లో సుధాకర్ వాళ్ళ ఫాదరు రామ్మోహన్ గారు కూడా ఒకరు అని ఎవరో చెప్తే విన్నాను. నేనేదో అనే లోపలే సుధాకర్ చెప్పడం మొదలుపెట్టాడు నాన్ స్టాప్గా. శనివారం మా రెండో చెల్లెలి పెళ్లి హైదరాబాద్లో, పెళ్లి గోల్కొండ హోటల్లో, ముహూర్తం సాయంత్రం 7 గంటలకి. వెడ్డింగ్ కార్డు ఒకటే తీసుకొచ్చాను రా, ఇప్పుడే మీ ఆఫీస్ దగ్గరే మా ఫాదర్ చిన్నప్పటి ఫ్రెండ్ ఒక ఆయన కనబడితే ఇచ్చేశాను, నీకు ఇవ్వకపోయినా పర్వాలేదని అని అన్నాడు సుధాకర్.
మా ఆఫీస్లో ఎవరు మీ ఫాదర్ ఫ్రెండు అని అడిగాను నేను క్యూరియస్గా. మీ ఎంప్లాయీ కాదు, సంజీవరావు అని మీ ఆఫీస్కి ఏదో పని మీద వచ్చేట అన్నాడు సుధాకర్. ఆ మహాశయుడు నీకు కూడా తెలుసా అడిగాను నేను వ్యంగ్యంగా. అదేంది అలా అడిగావు, అంత గొప్ప పనులు ఏం చేశాడు ఆయన అన్నాడు సుధాకర్. విషయం అంతా చెప్పి చెప్పాను. బతికినన్నాళ్ళు అసంతృప్తితోనే గడిపేట విజ్జన్న. విజ్జన్న చనిపోయిన 2 నెలల తర్వాత నేను వాళ్ళ ఆవిడ్ని కలవడం కుదిరింది. విజ్జన్న దహన సంస్కారాల తర్వాత ఆ ఇంటి వైపు కన్నెత్తి కూడా చూడలేదట ఈ సంజీవరావు. ఇదిగాక ఆస్తిలో చిల్లిగవ్వ కూడా ఇవ్వలేదట. నేను సపోర్ట్ ఆఫర్ చేస్తే విజ్జన్న వాళ్ళ ఆవిడ తీసుకోవడానికి ముందుకు రాలేదు. దాని తర్వాత నేను కూడా ఆవిడతో కాంటాక్ట్లో లేను అని. ఇంత స్టోరీ ఉందని నాకు తెలీదు, మా నాన్నకేమన్నా తెలుసేమో అన్నాడు సుధాకర్. సుధాకర్ బయటికి వెళ్ళిన 10 నిమిషాలకి మా ఇంటికి ఫోన్ చేసి మా ఆవిడని అడిగాను, మా విజ్జన్న గుర్తున్నాడా అని. అదే మీ చిన్నప్పటి ఫ్రెండు, హైదరాబాద్లో మా సుమతి వాళ్ళ కాలనీలో కాపురం ఉంటూ సడన్గా హార్ట్ అటాక్తో పోయాడు, ఆయనే కదా అంది మా ఆవిడ. ఆయనే. మీ సుమతి ఫోన్ నెంబర్ ఎలాగో సంపాదించి కొంచెం ఇప్పుడు మా విజ్జన్న వైఫ్ ఎలా ఉన్నారో కనుక్కుంటావా అడిగాను నేను. సాయంత్రం డైనింగ్ టేబుల్ దగ్గర మా ఆవిడ చెప్పింది,
ఇప్పుడు మీ విజ్జన్న వైఫ్ హైదరాబాద్ నుంచి నల్గొండ షిఫ్ట్ అయిపోయారట.
ఎలా ఉందట ఆవిడ అడిగాను నేను. కాలనీ వాళ్ళతో టచ్లోనే ఉంటుందట ఆవిడ, బాగానే ఉన్నారట, నల్గొండలో ఏదో స్కూల్ రన్ చేసుకుంటూ. విజయ్ గారు పనిచేసిన కంపెనీ వాళ్ళు ఆయన పోయిన తర్వాత చాలా డబ్బులు ఇచ్చారట. విజయ్ గారు కంపెనీ షేర్లలో ఇన్వెస్ట్ చేశారని చెప్పి. కంపెనీ పేరు కూడా ఏదో చెప్పిందండి సుమతి, చాలా పెద్ద కంపెనీ అట, జననీయో రమణీయో అని అంది మా ఆవిడ. మంచి న్యూస్ చెప్పావు అన్నాను నేను మా ఆవిడతో కంచం ముందు నుంచి లేస్తూ. ఆ శనివారం సాయంత్రం హైదరాబాద్ చేరుకున్నాను సుధాకర్ సిస్టర్ మ్యారేజ్కి అని చెప్పి. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ట్యాక్సీ తీసుకుంటే గంట పట్టాల్సిన జర్నీ 2 గంటలు పట్టింది. ముహూర్తానికి గంట లేటుగా వెన్యూకి చేరుకున్నాను. గోల్కొండ హోటల్లో ఎంటర్ అయితే పెళ్లి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫంక్షన్ హాల్లో అని తెలిసింది. నేను కిందికి వెళ్ళేటప్పటికీ సిటీ పెళ్లి కదా, హాల్ అంతా ఖాళీ, అందరు జనాలు భోజనాలకని డైనింగ్ హాల్ మీద పడ్డట్టున్నారు. సుధాకర్ వాళ్ళ ఫాదర్ రామ్మోహన్ గారు ఓ మూల కూర్చోన్నారు తీరిగ్గా. సుధాకర్ అక్కడే స్టేజ్ మీద ఉన్న వాళ్ళ చెల్లెలకి బావకి నన్ను పరిచయం చేశాడు. స్టేజీ దిగిన తర్వాత నన్ను కూడా డైనింగ్ హాల్లోకి దోలిస్తూ చెప్పాడు వాడు, నువ్వు భోజనం చేసిరా, వచ్చిన తర్వాత 10 నిమిషాలు మాట్లాడుకుందాం అని. భోజనం చేసి హాల్లోకి వచ్చేటప్పటికి సుధాకరు వాళ్ళ ఫాదర్తో కూర్చొని ఏదో మాట్లాడుతున్నాడు యానిమేటెడ్గా. దూరం నుంచి వస్తున్న నన్ను చూసి పిలిచాడు దగ్గరికి. వాళ్ళ ఫాదర్కి నమస్కారం చేసి కూర్చున్నాను.
ఆయన్ని నేను కలిసి చాలా ఏళ్లే అయింది. నిజమైన రియల్ ఎస్టేట్ కంపెనీ ఓనర్లానే ఉన్నారు ఆయన. కుడి చేతికి మూడో నాలుగో ఉంగరాలతో సిల్క్ పంచే చొక్కాతో మెరిసిపోతూ. ఎలా ఉన్నావు, నాన్న ఆరోగ్యం ఎలా ఉంది అడిగారు రామ్మోహన్ గారు. అంతా బాగున్నాను సార్ చెప్పాను నేను. ఆయనే మళ్ళీ అన్నారు, ఇప్పుడే సుధాకరు మా సంజీవం గురించి చెప్పాడు, కానీ నువ్వు అనుకున్నంత దుర్మార్గుడు కాదు మా వాడు అని. ఆ పెద్దాయన డైరెక్ట్ అటాక్కి ఒక క్షణం సర్దుకొని, అలా అని మీరు ఎలా చెప్తున్నారు అడిగాను నేను చాలా మర్యాదగా. నాకు హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి తెలుసు మీ విజయ్. అతని ఇబ్బందులకు ఆరోగ్యం చెడిపోవడానికి కారణం మొదటి నుంచి అతనికి ఉన్న అలవాట్లు అన్నారు రామ్మోహన్ గారు. అదొక్కటే కాదు సార్, మా విజయన్న చనిపోయిన తర్వాత కూడా అన్న ఫ్యామిలీకి సంజీవం గారు ఎందుకు సహాయం చేయలేదు అడిగాను నేను అంతటితో వదిలిపెట్టకుండా. ఆయన ఏదో చెప్పబోయి ఆగిపోయి, వాడు సంజీవరావు ఇక్కడే ఉన్నాడు, రూమ్ నెంబర్ 203లో, వెళ్ళి అడగొచ్చు నువ్వు అన్నాడు ఏమాత్రం తగ్గకుండా. నేను ఒక క్షణం ఏం మాట్లాడలేదు. ఎదురుగా ఒక పెద్ద గిఫ్ట్ బాక్స్ కనబడింది. పెళ్ళికని తెచ్చారేమో. From the employees of Janani constructions అని రాసింది. ఎక్కడో విన్నా నా పేరు ఈ మధ్యనే, సడన్గా గుర్తుకొచ్చింది. మా ఆవిడ చెప్పింది ఆ పేరు నాకు. విజ్జన్న వైఫ్కి విజ్జన్న పనిచేసిన కంపెనీ షేర్స్ ద్వారా బాగా డబ్బులు వచ్చాయని చెప్తున్నప్పుడు. అక్కడే ఉన్న సుధాకర్ వైపు చూసి అడిగాను, మీ కంపెనీ పేరు జననీ కన్స్ట్రక్షన్సా అని. అవునన్నట్టు తలూపాడు సుధాకర్. సూటిగా రామ్మోహన్ గారి కళ్ళల్లోకి చూస్తూ అడిగాను, మా విజ్జన్న మీ కంపెనీలోనే పనిచేసేవాడా? ఆయన కాదనలేదు. ఇబ్బందిగా కుర్చీలోంచి అటు ఇటు కదిలారు. వెంటనే నేనే అడిగాను, విజ్జన్నకి మీరు సంజీవరావు గారి ఫ్రెండ్ అని చెప్పి తెలుసా? తెలీదు అన్నారు రామ్మోహన్ గారు. నాకు నెమ్మదిగా విషయమంతా అర్థం అవడం మొదలుపెట్టింది. ఆయన్ని ప్రశ్నించాను, ఈ ఉద్యోగము, ఈ షేర్ డబ్బులు అవి మీ సహాయమా ఫ్రెండ్ తమ్ముడు అని చెప్పి? రామ్మోహన్ గారు కొంచెం బాధగా మొహం పెట్టి చెప్పాడు, మా 40 ఏళ్ల పరిచయంలో ఒక్కసారి మా సంజీవన్న సహాయం తీసుకున్నాడు. అది వాళ్ళ విజయ్కి పెళ్ళయ్యి ఉద్యోగం లేకుండా తిరుగుతున్నప్పుడు అతని ఉద్యోగం విషయంలో అని. మరి షేర్ డబ్బుల విషయం అన్నాను నేను కొంచెం రెట్టిస్తూ. రామ్మోహన్ గారు చెప్పారు, అది నా సహాయం కాదు. విజయ్ పోయిన కొన్ని రోజులకి సంజీవానికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవో వస్తే దాంతోపాటు వాళ్ళ ఊళ్ళో ఉన్న 1 ఎకరం కూడా అమ్మేసి అంతా తీసుకొచ్చి నా చేతిలో పెట్టి విజయ్ భార్యకి అందజేయమన్నాడు అని. నాకు ఒంట్లో ఏదో చిన్న కరెంట్ పాస్ అయినట్టు అనిపించింది ఆ వాక్యం వినగానే.
సంజీవరావు గారు రూమ్ నెంబర్ ఎంత అన్నారు అడిగాను నేను వెంటనే. 203 చెప్పారు రామ్మోహన్ గారు. లిఫ్ట్ వైపు వెళ్తున్న నాతో అన్నారు రామ్మోహన్ గారు, ఈ విషయాలన్నీ ఇప్పటిదాకా నాకు సంజీవానికి మధ్యలోనే ఉన్నాయి. ఎవరికీ ఈ విషయాలు చెప్పొద్దని మాట తీసుకున్నాడు మావాడు అని. ఆయన వైపు తిరిగి చూడకుండా లిఫ్ట్ వైపు పెద్ద పెద్ద అంగలేసుకుంటూ వెళ్ళిపోయాను. రెండో ఫ్లోర్లో దిగి 203 నెంబర్ కోసం చూసుకుంటూ ముందుకెళ్ళాను. రూమ్ తలుపులు తెరిచున్నాయి. ఓ చిన్న బ్యాగ్లో బట్టలు సర్దుకుంటున్నారు సంజీవరావు గారు టేబుల్ దగ్గర నిలబడి. డోర్ నాక్ చేసి అడిగాను, లోపలికి రావచ్చా సార్ అని. ఆయన తలెత్తి నా వైపు ఒక క్షణం చూసి వెంటనే గుర్తుపట్టి కొంచెం ఆశ్చర్యంగా, లోపలికి రండి, ఆ కుర్చీలో కూర్చోండి అన్నారు సర్దడం ఆపకుండా. ఏదో తొందరలో ఉన్నట్టున్నాడు ఆయన. నేను రూమ్లోకి వెళ్ళాను కానీ కూర్చోలేదు, నిలబడే ఉన్నాను. సంజీవరావు గారే నా వైపు తిరిగి అడిగారు, మీరేమిటి ఇక్కడ? మీ స్నేహితులు రామ్మోహన్ గారు నాకు దూర బంధువు అవుతారండి. ఆయనతో మాట్లాడుతుంటే మీరు కూడా పెళ్ళికి వచ్చారని తెలిసింది. విజ్జన్న గురించి మీతో 2 నిమిషాలు మాట్లాడిపోదామని వచ్చాను అన్నాను నేను. ఆయన మొహంలో కొంత బాధ కనబడింది విజ్జన్న పేరు వినంగానే. తమాయించుకొని అడిగారు ఆయన, మీ నాన్నగారు సాంబశివరావు గారు ఎలా ఉన్నారు, ఎక్కడుంటున్నారు ఆయన ఇప్పుడు అని చెప్పి. నన్ను మీరు గుర్తుపట్టారా అడిగాను నేను ఆశ్చర్యంగా. ఆ రోజు మీ ఆఫీస్లోంచి బయటకు వస్తుంటే గుర్తొచ్చింది. నన్ను ఆ రోజు మీరు గుర్తుపట్టినట్లేదు, చాలా రోజులైంది కదా, నన్ను చూడంగానే గుర్తుపట్టడం కష్టం కూడా అన్నారు ఆయన. ఎక్కడో గుచ్చినట్టయింది. నేనేం సమాధానం ఇవ్వలేదు. మళ్ళీ ఆయనే అన్నారు, మీరేమనుకోనంటే మళ్ళీ వరంగల్లో కలుద్దాం మీ ఆఫీస్కి వచ్చినప్పుడు. ఇప్పుడు నా ట్రైన్ అందుకోవాలి, సికింద్రాబాద్ నుంచి ఇంకో గంటలో బయలుదేరుతుంది అని. ఆయన సర్దుతున్న బట్టల్లోంచి ఓ పర్సు జారిపడింది. దాంట్లో విజ్జన్న ఫోటో. పర్సు కింది నుంచి తీసి ఆయన చేతికిస్తూ అన్నాను చిన్నగా, రామ్మోహన్ గారు మీరు విజ్జన్న కోసం చేసిందంతా చెప్పారు అని. అదంతా ఎవరికి చెప్పొద్దన్నా కదా అన్నాడు ఆయన ఇబ్బందిగా. ఉండబట్టలేకన్నాను. విజ్జన్న అంటే అంత ఇష్టం ఉన్న మీరు అన్న ఉన్నన్ని రోజులు అంత దూరం ఎందుకు పెట్టారు అన్నని అని చెప్పి. పెళ్ళైన తర్వాత నా నుంచి దూరంగా ఉంటే బాధ్యత తెలుస్తుంది అనుకున్నా, కానీ ఈ లోపలే అంతా అయిపోయింది. ఉన్న కొన్ని రోజులు వాడి భార్య కూడా వాడితో ఇబ్బందులు పడేది అని విన్నాను. చనిపోయిన తర్వాత అయినా ఆ జ్ఞాపకాల్లో వాడు గొప్పగా మిగిలిపోవాలని డబ్బులతో రామ్మోహన్ని పంపించాను. విజయ్ సేవ్ చేసిన డబ్బులు అని చెప్పి ఇచ్చిరమ్మను.
నాకు నోట్లోంచి మాటలు రాలేదు. ఓ 2 క్షణాల తర్వాత తేరుకొని ఆయనతో చెప్పాను,
నా చిన్నతనం అంతా విద్యన్నే నిండిపోయినాడు సార్. కానీ నేను ఇంకో 20 ఏళ్ళు ఎదిగితే కానీ పొరలు గమ్మిన నా కళ్లకు మీరు కనబడలేదు అని చేతులెత్తి నమస్కరిస్తూ.